హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నేను రేషన్ బియ్యంతో ఉప్మా రవ్వని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రవ్వతో ఉప్మా చేస్తే. దీనికోసం రేషన్ బియ్యాన్ని తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర మామూలు రైస్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. నేనైతే రేషన్ బియ్యంతోనే ఎక్కువ వీటిని తయారు చేసుకుంటాను అనమాట. ఉప్మా రవ్వకి కానీ, లేదు అంటే కనుక బ్రేక్ఫాస్ట్లో కానీ అన్నిటికీ కూడా ఈ రైస్నే వాడతాను. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయన్నమాట ఈ రైస్లో కూడా. వీటన్నిటినీ శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు ఇలా కడగాలండి. డస్ట్ కానీ ఏమైనా ఉంటే మొత్తం పోతుంది. తర్వాత వీటిని మునిగే వరకు మనం నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక one and half hour two hours అలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత వీటిలో ఉండే వాటర్ అంతా కూడా వంపేసి తర్వాత బియ్యాన్ని కొంచెం వడేసుకొని ఇలా ఎండకి ఆరబెట్టుకోవాలి. నాకు ఎండ ఎక్కువ ఉండే ఫెసిలిటీ లేదండి, బాల్కనీలోనే ఆరబెట్టుకున్నాను. నాకైతే రెండు రోజులు టైం పట్టింది బియ్యం ఆరడానికి. మీకు ఎండ ఎక్కువగా ఉంటే గనక ఒక్క రోజులో ఆరిపోతాయండి. ఇవి ఆరిన తర్వాత వీటన్నిటిని మనం ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు రవ్వ ప్రాసెస్ చూద్దాము ఎలా చేయాలనేది. దీనికి మనం చాలా ఈజీ అండి. ఇంట్లో మనం మిక్సీలో వేసేసుకొని చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర పిండి మిల్లు ఆడేది ఏదైనా ఉంటే గనక దీన్ని రవ్వ తయారు చేసేయమంటే గనక వాళ్ళు చేసిస్తారు. నేను ఈజీగా ఇంట్లో మిక్సీలో చేసుకునే పద్ధతి చూపిస్తాను. వీలైతే మీరు ఇలా చేసుకోండి. లేదు మీ ఇంటి దగ్గర ఏదైనా మిల్లు లాంటిది ఏదైనా ఉంటే అక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో వేసుకొని దీన్ని ఇలా మనం బరకగానే అవుతుందండి, మెత్తటి పొడిగానే ఏం కాదు. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ డ్రై అయిపోయాయి కదా, ఇవి ఇలా రవ్వ రవ్వలాగా అవుతుంది. దీన్ని అంతటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఈ బియ్యాన్ని అన్నిటినీ కూడా ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. తర్వాత చేసే ప్రాసెస్ ఏంటనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ ఉప్మా రవ్వలాగా తయారు చేసుకున్న ఈ రవ్వతో మనం కుడుములు తయారు చేసుకోవచ్చు. లేదు అని అంటే కనుక ఇడ్లీ రవ్వలాగా వాడుకోవచ్చు, ఉప్మా రవ్వలా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా మీ దగ్గర రవ్వ జల్లించే జల్లెడ ఉన్నా జల్లించుకోవచ్చు. నా దగ్గర అయితే ఇది రవ్వ దిగుతుందండి, దీంతో నేను జల్లించుకున్నాను. మనకి రవ్వలాగా ఉన్నదంతా కిందకు వచ్చేస్తుంది, కొంచెం బియ్యంలాగా గింజలాగా ఉన్నదంతా పైనుండిపోతుంది అనమాట. ఇలా మనం దీన్ని ఫస్ట్ రవ్వ అంతా కిందకి దిగేలాగా జల్లించేసుకోవాలి. రవ్వనంతా కూడా ఒక పది పదిహేను నిమిషాలు మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇది హోమ్ మేడ్ ఉప్మా రవ్వ అనమాట. దీన్ని మనం ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు. అది ఎలా అనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడు మనం పిండితో పాటు ఈ రవ్వ జల్లెడలో అనేది దిగింది కదండి, దీంట్లో ఉన్న పిండిని మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేరే పిండి జల్లెడ ఉన్నా పర్వాలేదు, ఇలా పిండి జల్లించుకునే గరిటె లాంటిది ఉన్నా పర్వాలేదు. దీంతో మనం పిండి కిందకి దిగిపోయి ఓన్లీ మనకి రవ్వ అనేది మిగులుతుంది అనమాట. చూసారు కదా, షాపుల్లో కూడా చాలా చోట్ల మనకి ఉప్మా రవ్వ అనేది ఇట్లా రైస్తో తయారు చేసిన రవ్వ దొరుకుతుంది. కొన్ని చోట్ల దీన్ని ఇలా ఈ రవ్వతో తయారు చేసిన ఉప్మాని ఉప్పుడు పిండి అని కూడా అంటారు. కానీ నేను ఈ రవ్వతో ఉప్మా తయారు చేసి చూపిస్తానండి. మనం కావాలంటే అప్పుడప్పుడు జావలాగా కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ రాగి సంకటికి కూడా ఈ రవ్వను వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇలా పిండి వచ్చింది కదా, ఇది కొంచెం బరకగా ఇలా ఉంది కదండి. దీన్ని మనం అట్లకి కానీ మనం ఏదన్నా పిండి వంటలు చేసినప్పుడు వరిపిండికి బదులుగా ఆ పిండి వాడుకోవచ్చు. అండ్ ఇదేమో ఉప్మాకి వాడుకోవచ్చు. మీరు ఎన్ని రోజులు కావాలనుకుంటే క్వాంటిటీ అంతకి వాడుకోవచ్చు. ఇప్పుడు నేను జల్లెడ పట్టిన పిండి ఉంది కదండి, దాంతో ఎక్కువగా నేను ముగ్గు అనేది వేస్తాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే మనకి బయట ముగ్గు అనేది దొరుకుతుంది. దొరకని పక్షంలో కూడా ఇలా తయారు చేసుకున్న పిండితో మనం ముగ్గు వేసుకోవచ్చు. అది నేను ఎలా తయారు చేసుకొని చేస్తాననేది చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారు కదండి ముగ్గు ఎంత మంచిగా వస్తుందో. అండ్ ఈ రవ్వతో అనేది మనం చాలా రకాల వంటలు చేసుకోవచ్చు. మనం ఇలా ఈ పిండితో కూడా వంటల్లో వాడుకోవచ్చండి. కాకపోతే బియ్యం పిండితో వేసిన ముగ్గు అనేది గుమ్మం ముందు వేస్తే నార్మల్గా అయితే పాత రోజుల్లో నుంచి ఎందుకంటే పిండితో వేస్తారు. ఈ బియ్యం పిండితో అనేది సూక్ష్మజీవులు కానీ చీమలు కానీ ఏవైనా తిన్నాయనుకోండి, అది మనకి ఇంట్లో చాలా మంచి జరుగుతుందని, కొన్ని కొన్ని మన సూక్ష్మజీవులకి ఆహారంగా వేయడం వల్ల కూడా ఎంతో కొంత పుణ్యం కలుగుతుందనేదే కొంతవరకు చెప్తారండి. అందుకనే వీటిని మనం పిండి ముగ్గు గుమ్మం ముందు వేసుకుంటే మనకి ఇంటి ముందు చాలా బాగుంటుంది. చూసారు కదా ముగ్గు అనేది ఎంత బాగా పడుతుందో. ఇప్పుడు నేను ఇంకొకటి చూపిస్తాను మీకు. అదేంటంటే ఈ పిండితోనూ రవ్వతోనూ ఇలానే నేను రేషన్ బియ్యంతోనే ఇంట్లోనే నేను నార్మల్గా మన దగ్గర ఉండే వాటితోనే బయట నుంచి ఏం కలర్స్ తీసుకురాకుండా కలర్స్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఆ కలర్స్ అనేవి ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి కూడా నేను బయట కొన్న కలర్స్ కాదండి. ఇలా రేషన్ బియ్యంతో వేరే ప్రాసెస్లో రవ్వలాగా తయారు చేసుకొని ఇప్పుడు చూపించిన ప్రాసెస్ కాకుండా ఇంకొక ప్రాసెస్ అన్నమాట. ఇంట్లో ఏవైతే ఉంటాయో వాటితోనే నేను న్యాచురల్ కలర్స్తో వీటిని కలర్లు తయారు చేసుకున్నాను అనమాట. ఇవి మనం ముగ్గులో వేసుకుంటే చాలా అందంగానే కనిపిస్తుంది. అండ్ వీటిని కూడా సూక్ష్మజీవులు కానీ చీమలు కానీ ఏమైనా తిన్నా కూడా వాటికి ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది అనమాట. చూసారు కదా ఇవి మనం ముగ్గులో వేయడం వల్ల ఎంత అందంగా ఉందో. ఈ పిండితోని మనం ముగ్గు వేసుకోవచ్చు. అండ్ ఇలా మనం రంగులు కూడా కలుపుకొని మనం బయట రంగోలీ కలర్స్ వేసుకుంటాం కదా, వాటిని అసలు కొనే పని లేకుండా కూడా చేసుకోవచ్చు. అది మీకు నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు నేను తయారు చేసిన బియ్యం రవ్వ ఏదైతే ఉందో ఆ రవ్వతో తయారు చేసే వంటలు ఏవైతే ఉంటాయో అవి మీకు చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ దీంతో ఉప్మా తయారు చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
ఒంటికి చలవ కూడా బియ్యం రవ్వ ఉప్మా చాలా బాగుంటుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఒకవేళ స్కిప్ చేయాలనుకుంటే ఈ బియ్యం రవ్వది వాళ్ళు, ఎందుకంటే కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు. లేదు ఎప్పుడైనా ఒకసారి తింటే మంచిదే కాబట్టి అన్నానికి బదులుగా ఇలా కొద్దిగా ఉప్మా దీంట్లోకి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఉప్మా తయారు చేసుకుంటే రుచిగా కూడా తినొచ్చు అనమాట. డైటింగ్ చేసే వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టైం నేను మీకు ఈ రంగులు ఎలా తయారు చేశాను అనేది ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నా ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను. దీని తర్వాత మీకు నేను హోమ్ మేడ్ ఇడ్లీ రవ్వ అండి, ఇడ్లీ రవ్వ ఎలా తయారు చేసుకుంటారో కూడా నేను మీకు చూపిస్తాను. నచ్చితే ఖచ్చితంగా మీరు ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఆ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మనకి ఉప్మా రవ్వ అనేది తయారైపోయింది. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.